జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా ఎర్రగడ్డ డివిజన్లోని ఛత్రపతి శివాజీనగర్, ఆనంద్ నగర్, బంజారా నగర్, ప్రేమ్ నగర్, ఓల్డ్ సుల్తాన్ నగర్, నూర్ మస్జిద్, న్యూ సుల్తాన్ నగర్, జామా మస్జిద్, నేతాజీ నగర్, రాజీవ్ నగర్ ప్రాంతాలలో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న మంత్రులు దామోదర్ రాజనర్సింహ, జూపల్లి కృష్ణారావు, పాల్గొన్న ఎమ్మెల్యేలు, ప్రభుత్వ విన్ విప్ అది శ్రీనివాస్, మధుసూదన్ రెడ్డి, doctor Rajesh Reddy, Shri Ganesh, Dande Vittal, M L C Ramulu, ex M L C చైర్మన్లు గుత్తా అమిత్ రెడ్డి, ఏనుగుల వెంకట్రామ్ రెడ్డి, కార్పొరేటర్ విజయ రెడ్డి రెడ్డి పాల్గొన్నారు.